Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్టయితే లైక్ చేయండి ఈ వీడియోని, తర్వాత నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇది ఒక అందమైన ప్లేస్ అండి, మన ఒరిస్సాలోని బాల్డా కేవ్స్ అనమాట. నేను మీకు నిన్నటి వ్లాగ్ మీరు చూస్తుంటే మీకు అర్థమవుతుంది ఎలా వచ్చింది అక్కడికి. సో ఈ ప్లేస్ మొత్తం ఎక్స్ప్లోర్ చేశాను, సో చూసేద్దాం. ఇక
ఈ ప్లేస్ మాత్రం చూడడానికి చాలా అంటే చాలా బాగుందన్నమాట. బైక్ కూడా పైదాకా వస్తుంది కాబట్టి చాలా హ్యాపీగా వచ్చేసి పైదాకా. ఇంకా చుట్టూ చూడడానికి చాలా ఉన్నాయి, అంటే చాలా అంటే కొండలు ఉన్నాయన్నమాట. అంటే మనకి చుట్టుపక్కల కొండలు కనబడుతున్నాయి, మధ్యలో ఒక కొండ ఉంది, ఆ కొండలో మనం ఉన్నాం. ఆ కొండపైన ఇంత ఫ్లాట్ సర్ఫేస్ ఉంది, చాలా చాలా బాగుందన్నమాట. మధ్యలో మీకు రిజర్వేర్ కూడా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కేవ్స్ కూడా ఉన్నాయంటే కేవ్స్ కూడా చూద్దాం. ఆ కేవ్స్ ఎలా కూడా ఇప్పుడు నడుచుకుంటూ చూసాడా. ఇంకా మీకు ఇప్పటిదాకా స్టార్టింగ్లో చూపించా కదా ఎంట్రన్స్ కొండపైకి రావడం. నిన్నటి వ్లాగ్లో మీరు చూసుకుని ఉంటారు కొండపైకి ఎలా వచ్చామో. అండ్ దారిలో బండి ఆగిపోయి ఉంటే చాలా బాగోద్దు, కానీ బండి అయిపోయింది, మరి దానికి మనం ఏం చేయగలం. సో నడుచుకుంటూ వచ్చాం. నడుచుకుంటూ వస్తే మాత్రం నరకమే. ప్లీజ్ నడుచుకున్న వాళ్ళు రాని ట్రై చేయకండి. అంటే ట్రెక్కింగ్ కొత్త అయితే మాత్రం ట్రై చేయకండి, మీకు ఎక్స్పీరియన్స్ అంటే ప్రాబ్లం లేదు, నడుచుకుంటూ వచ్చేయచ్చు. కానీ ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుంది. క్రికెట్ గ్రౌండ్ కూడా వాడేయచ్చు, మా వాడు చెప్తున్నాడు. సో ఇక మనం కేవ్నే చూసేద్దాం. మీకు చెప్పే కదా డస్ట్బిన్స్ ఉన్నాయని చెప్పేసి, అదిగో నాకు డస్ట్బిన్ అయితే ఉందన్నమాట. చూసారు కదా, యూజ్ మీ అని చెప్పేసి డస్ట్బిన్ అయితే ఉంది. ఇంకా రిజర్వేర్ ఇది ఎంత అవుతుందో మనకు తెలియదు. సో మీకు చెప్పే కదా, ఓకే ఇంగ్లీష్లో please don't polythene plastic and use the dustbin అని రాస్తుంది అక్కడైతే. అదిగోండి, సారీ ఇంగ్లీష్లో కూడా ఉంది, మనం ఇటుపక్క చూడలేదు. ఒరియాలో ఉందన్నమాట, ఒరియాలో ఉందనుకున్నాను. చాలా బాగుంది కదా ప్లేస్ అయితే మనం చాలా అద్భుతంగా ఉంది. కానీ ఇక్కడ స్విమ్ చేయొచ్చా చేయకూడదా అనేది క్వశ్చన్ మార్క్ అనమాట. ఎందుకంటే చెప్పలేం కదా, లోపలికి కానీ లోయలా ఉందంటే మనం లోయలోకి వెళ్ళిపోతాం. సో అందుకని చెప్పేసి రిస్క్ తీసుకోకండి. అండ్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటేనే ఇందులో దిగండి. కానీ చూడడానికి మాత్రం చాలా బాగుంది. ఆ చివరినైతే ఆవులు ఉన్నాయన్నమాట, చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇక్కడ ఒక ఆవు ఉంది. ఇప్పటిదాకా ఇంకా కొన్ని ఉండేవి, నేను చెప్పాను వందే ఉందండి. ఇదిగోండి అక్కడ కూర్చొని ఉన్నాయి చూసారు, చాలా ఎక్కువ ఆవులు ఉన్నాయి. సో అదనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇంకా కేవ్ ఉంది, మావాడు వెళ్ళాడు చూడడానికి, చూద్దాం మరి. ఇంకా ఇక్కడైతే మనకి మొక్కలు కూడా నాటారనమాట. వాటి చుట్టూ ఆవులైతే తినకుండా అదే కంచి కట్టారు. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చిన ప్లేస్ అయితే, చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న శబ్దాలు తప్ప ఇంకేం రావట్లేదు. కానీ ఈ రిజర్వాయర్లో ఉండేది మాత్రం చాలా బాగుంది. ఈ పైకి వాటర్ రావడం అనేది చాలా డిఫరెంట్గా ఉంది. ఇక్కడ ఏమి జంతువులు లేకుండా ఉంటే కొంచెం బాగుంటుంది, పాములు లాంటివి ఏం లేకుండా ఉంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం దూరంలో పెద్ద స్నేక్లా కనబడుతుంది అనమాట, అందుకు. సో అదేంటో చూద్దాం. స్నేక్ కాకుండా ఉంటే చాలా మంచిది, కానీ చూడడానికి మాత్రం అదిగోండి కనబడుతుంది చూసారా, అది నాకైతే స్నేక్ లాగా కనబడుతుంది, కానీ కర్ర ముక్క అనుకుంటా. ఏదైతే ఎట్లండి, చాలా బాగుంది కదా ప్లేస్ అయితే మాత్రం. కానీ మనోడు వెళ్ళాడు కానీ ఇంకా వెనక్కి రాలేదనమాట. యూఎస్ బీన్ చూసారు కదా, చాలా చోట్ల డస్ట్బిన్ అయితే అరేంజ్ చేస్తారనమాట. సో ఈ పై దాకా వెహికల్స్ వస్తున్నాయి కాబట్టి మనం హ్యాపీగా వచ్చి చిల్ అవుట్ వచ్చు అనమాట. అండ్ అది ఎక్కడానికి దిగడానికి ట్రెక్ చేయాల్సిన అవసరం ఉండదు. సో ముసలోళ్ళు కూడా రావచ్చు ప్లేస్ చూడటానికి. ఇంకా మనం నడుస్తున్నాం, కానీ రిజర్వేర్ మాత్రం చాలా బాగుంది. అమ్మా నేను ఎక్కడో ఎడారి నడుస్తున్నాను అనుకోకండి, కొండపైన ఉన్నాను. ఈ ప్లేస్ చూపించడానికి నేను పడ్డ కష్టం మీరు నిన్న వ్లాగ్లో చూసే ఉంటారు. మామూలుగా లేదండి, కొండ మాత్రం బండి లేకపోతే చాలా కష్టం ఎక్కడం, కాళ్ళు చాలా పీకుతాయి. సకాలంలో బండి అయిపోయింది కూడా పర్లేదు, లేకపోతేనా అంతే సంగతి.
నేను కొండ మీద ఉన్నానని మీకు తెలియజేయడానికి ఒక విషయాన్ని మీకు చూపించబోతున్నాను ఇప్పుడు. అదేంటంటే మనం చుట్టూ ఉండే ప్లేసెస్ చూస్తే తెలిసిపోతుంది మనం ఎక్కడ ఉన్నాం అనేది. సో చూస్తారు కదా, మనకి కొండలు కనబడుతున్నాయి, చుట్టూ కొండలు కనబడుతున్నాయి. ఆ కొండలు కన్నా మనం పైనే ఉన్నాం. సో దీన్ని బట్టి మనకు అర్థం చేసుకోవాలి మనం ఎక్కడ ఉన్నాం అనేది. మనం ఒక హై ఆల్టిట్యూడ్లో ఉన్నాం అనమాట, అంటే ఒక కొండపైన ఉన్నాం. చూసారు కదా, వ్యూ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా మనం చూసుకోవచ్చు చుట్టుపక్కల ఉండే ప్లేసెస్ అయితే, అంటే ప్లేసెస్ అంటే కొండపై నుంచి చూస్తే మనకి చాలా బాగా కనబడుతుంది కదా. అక్కడ ఎవడో ఒక మనిషి కనబడుతున్నాడు కదా, ఆడెవడో అనుకోకండి, నాతో వచ్చినాడే కుమార్ గాడు అనమాట. సో కేవ్ కోసం ఎత్తడానికి వెళ్ళాడు. సో మరి ఆ కేవ్ అయితే కనిపించలేదు. ఫస్ట్ టైం కదా ఈ ప్లేస్కి వెళ్ళటం, తెలిసిన వాళ్ళతో వస్తే బాగానే ఉంటుంది. సో మీరు వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా ఉండాలంటే బెటర్ ఈ వీడియో మొత్తం చూడండి. సో నెక్స్ట్ టైం ఇబ్బంది పడకుండా ఉంటారనమాట. అండ్ ఇంకో సంగతి ఏంటంటే బీర్ బాటిల్, ఈ మందు బాటిల్ బట్టి తాగేసిన వాళ్ళు ప్లీజ్ ఆ బాటిల్ మీద పట్టుకెళ్ళిపోండి. ఈ ప్లేస్ని మాత్రం చెడగొట్టకండి, ఎందుకంటే ప్రకృతి చాలా అందంగా ఉంటుంది. ప్రకృతి ఎంత బాగుంటే మనంత బాగుంటాం అనమాట. ఏమాత్రం ప్రకృతి కోపం వచ్చినా మనకు తెలిసింది ఏం జరుగుతుందో. సో ఇక మరి చూద్దామా చుట్టూ ఏమున్నాయో. సో చుట్టూ ఉండే కొండలు అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. అండ్ కొండపైన ఒక అద్భుతం ఉందన్నమాట. ఆ అద్భుతాన్ని నేను మీకు చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా అద్భుతాన్ని అయితే చూసేయండి.
చూసారా ఫ్రెండ్స్, కొండపైన ఒకే ఒక చెట్టు ఉంది, ఎగ్దమ్ ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది చెట్టు అయితే. మరి చూడటానికి ఒక రేంజ్లో ఉంది. కింద కొన్ని కొన్ని రాళ్ళు కూడా ఉన్నాయి. చాలా బాగుంది చెట్టు అయితే. ఇంకా మీకు చూపించాను కదా ఎవరండి కూడా. ఇంకా చెట్టు అయితే ఒకటి ఉంది కొండపైన. ఇంకా గృహ ఉందంట, ఆ గృహలోకి వెళ్దాం. అదే కేవ్ అంటాం కదా మన ఇంగ్లీష్లోని, ఆ కేవ్ ఉందన్నమాట. ఆ కేవ్ని కూడా చూసేద్దాం, ఇంకా కేవ్ అనిపిద్దాం. So let's go to cave. చిన్నప్పుడు కృష్ణ గారి సినిమాలు, పెద్ద అయ్యాక జేమ్స్ బాండ్ గారి సినిమాలు చూసి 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 పోలీస్ జాబ్లోకి వచ్చాం. కానీ తీరిపోతుంది. చూసారు కదా వెనకాతల ఎలా ఉందో, ఇలాంటి కొండలను ఎక్కాల్సి వస్తుంది. భయ్యా మీకు ఇందాక చెప్పాం కదా, అలా నడుచుకుంటూ వచ్చి ఇలా దిగేస్తే మనం కేవ్ దగ్గరికి వస్తాం అనమాట. ఇప్పుడు మనమైతే కేవ్ దగ్గర నడుచుకుంటూ వెళ్తున్నాం. సో ముందు కనబడుతుంది చూసారు కేవ్ అదే అనమాట. ఇప్పుడు మీకు కొంచెం స్టెబిలిటీ ప్రాబ్లం వస్తుంది, ఎందుకంటే మనం గింబులు వాడట్లేదు, జస్ట్ ఎత్తేస్తున్నాం. అందుకే మీకు స్టెబిలిటీ ప్రాబ్లం వస్తుంది, ఎందుకంటే ఊగుతూ ఉంటుంది అనమాట. అదే గింబులు వాడితే ఊగదు. సో మనమైతే కొండ దగ్గరికి వెళ్తున్నాం, గుహలోకి వెళ్తున్నాం అనమాట. సో గృహలో ఏముందో చూడాలి మరి. సో let's go to గృహ. నేను గృహను కూడా చూపిస్తాను ఎలా ఉందో, మామూలుగా లేదు మరి, డిఫరెంట్గా ఉంది. సో గృహం చూసేద్దాం ముందుకెళ్ళి.
మనం ఇందాక చెట్టు దగ్గరకు వచ్చాం కదా, ఆ చెట్టు దగ్గర నుంచి కొంచెం ముందు నడుచుకొస్తే మీకు ఇందాక వే చూపించా కదా, ఆ వే నుంచి ఇలా కిందకు వచ్చాం అనుకోండి, ఇక్కడికి వస్తాం అనమాట. యాక్చువల్గా ఇది ఒక గృహ ఉందన్నమాట. ఈ గృహలో ఏమున్నాయో చూద్దామని చెప్పి మేము వచ్చాం. సో ఇప్పుడు మనమైతే గృహలోకి వెళ్ళాలి, మరి చూద్దాం. ఇంకా మనం చూసుకోవచ్చు చుట్టూ కూడా రూట్లో ఉందన్నమాట. సో మా వాడు వెళ్ళాడు చూడటానికి, మళ్ళీ మనం కూడా వెళ్తాం అన్నమాట. ఇప్పుడు మరి అక్కడ ఏమున్నా మనకు తెలీదు. సో మరి వెళ్దాం లోపలికి.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనమైతే గృహలోకి వెళ్ళబోతున్నాం అనమాట. వెనక కనబడుతున్న గృహ అదే కేవ్ అనమాట. కేవ్లోకి వెళ్ళబోతున్నాం, కానీ లోపల దాకా వెళ్తాం ఎక్కడ దాకా వెళ్ళాలో తెలియదు. సో చూసుకుని లోపల దాకా వెళ్దాం, లోపల ఏమని తెలియదు. సో జస్ట్ ఇలా రిస్క్ చేద్దాం, పెద్ద రిస్క్ అయితే చేయలేం. లోపల దాకా వెళ్ళి సో కొంచెం దూరం వచ్చేద్దాం వెనక్కి. సో లోపలికి వెళ్ళి వెనకాల ఏమో చూసేద్దాం. Let's go.
ఇప్పుడు మనమైతే మెల్లగా గృహలోకి వెళ్ళబోతున్నాం అనమాట. ఇది కొన్ని రూట్ అనమాట. ఇలా మనం మెల్లగా పైకెక్కి అలాగా వెళ్తున్నాం. మనకి కొంచెం కొంచెం నర్వస్గా ఉంది, ఎందుకంటే అక్కడ ఏమున్నాయో మనకు తెలీదు. ఒకవేళ జంతువులు కానీ ఎలుగుబంట్లు ఉండొచ్చు అని చెప్పారనమాట కిందన. అంటే మెయిన్ ఉంటే ఎలుగుబంట్లు ఉంటాయని చెప్పారు, ఇంకా అంతకుమించి ఏ జంతువులు ఉండవు, ఎందుకంటే ఉన్న వాటిని ఉంచినారు కాబట్టి. సో మ్యాక్స్ మరి ఏం ఉండకూడదని నేను అనుకుంటున్నాం. కానీ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, లోపలైతే హ్యాపీగా పడుకోవడానికి మంచి ప్లేస్లో ఉంది యానిమల్స్కి. మనకి లోపల నల్లగా కనబడుతుంది, అది ఏంటో మనకు అర్థం కావట్లేదు. ఏమైనా ఉంటేనే ప్రాబ్లం, ఏం లేకపోతే ఏం ప్రాబ్లం ఉండదు. ఉంటే మరి మామూలుగా ఉండదు కదా, పరుగో పరుగు ఇంకా ఆగకుండా పరిగెడదాం మరి. సో అక్కడ చూసారా బ్లాక్ కలర్లో కనబడుతుంది, అది ఆ లోపలికి దారి ఉందా లేకపోతే అక్కడైనా యానిమల్ ఉందా అనేది డౌట్ అనమాట మాకు. ఇంకా ఎక్కువ బ్యాట్స్ అవి తిరుగుతున్నాయి అక్కడ. మేము చేసే సౌండ్స్కి ఏమైనా ఈ పాటికి వచ్చేయాలి, కానీ మనమైతే చూస్తున్నాం, ఏం రావట్లేదు కాబట్టి ఏం లేదనుకుంటున్నాం. ఇంకా లోపలికి వెళ్దాం అనుకుంటున్నాను నేనైతే. నేను ఎంట్రన్స్లో నుండి జూమ్ చేసి ఇస్తున్నాను అనమాట. మన కుమార్ గడ్ అయితే వెళ్ళడానికి ట్రై చేస్తున్నాడు లోపలికి, ఎందుకంటే మనోడికి సాహసాలు కొంచెం చేయడానికి ఇంట్రెస్ట్ అనమాట. అందుకని చెప్పి వెళ్దాం అనుకున్నాడు. లెఫ్ట్ సైడ్లో చిన్న గృహ ఉంది, ఇదైతే ఇక్కడితో ఎండ్ అయిపోయింది. ఇక్కడైతే చిన్న చిన్న సాధు జంతువులు ఉంటాయి కదా, అవి రెస్ట్ తీసుకుంటాయంట అనుకుంటా. కానీ అక్కడ మాత్రం స్మెల్ వస్తుంది, చాలా దారుణమైన స్మెల్ వస్తుంది అనమాట. సో కానీ మేము చూసిన కేసు అయితే అదే ఫొటోస్ చూస్తాం కదా, అవైతే మాత్రం ఇలా లేవు, డిఫరెంట్గా ఉన్నాయి. కానీ మేము సరైన ప్లేస్కి వచ్చామా వేరే ప్లేస్కి వచ్చామా అనేది డౌట్ అనమాట. మరి చూద్దాం ఇంకా ముందునే ఏమైనా ఉన్నాయా కేసు ఏమన్నా, తర్వాత మనం చూసుకోవచ్చు. మనోడు లోపలికి వెళ్ళాడు, మరి ఏమవుతుందో తెలియదు. నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తున్నాడు, మనం కూడా వెళ్దాం. సో వెళ్తున్నాం లోపలికి. వెళ్తుంటే మనోడు చూస్తున్నాడు, ఏమైంది తెలియదు, ఏం లేదు, ఇంకా దారి లేదు, వెనక్కి పద వెనక్కి పద అన్నట్టు వచ్చాడనమాట. సో మనమైతే ఇంక వెనక్కి వెళ్తున్నాం మరి, ఎందుకంటే లోపలికి వెళ్ళడానికి ఇంకా దారి లేదు, అక్కడితోనే కేవ్ ఎండ్ అయింది. కానీ మేము చేసే కేవ్ అయితే వేరేగా ఉందన్నమాట.
మనం గుహపైకి వచ్చాం కదా, యాక్చువల్గా అది మెయిన్ కాదనమాట, ఇంకొంచెం ముందుకు రావాలి. ఆ ముందుకోసం మనకి అది కనబడుతున్నట్టు మెయిన్ గృహ. సో ఇప్పుడు మనం చూడబోతున్నాం అనమాట ఆ గృహను అయితే చాలా బాగుంది చూడడానికి. సో ఇప్పుడు గృహపైకి వెళ్దాం. Let's go to గృహ. ఇక్కడ గృహను కూడా చూపిస్తాను.
ఇందాక మనం చూసింది వేరే గృహ అండి, ఇది మెయిన్ గృహ అనమాట. ఇది చాలా బాగుంటుంది, లోపలికి వెళ్తే మీకే తెలుస్తుంది అనమాట ఎందుకు బాగుంటుంది అన్నాను. సో మెల్లగా వెళ్తున్నాను, ఎందుకంటే మిమ్మల్ని కొంచెం సస్పెన్స్లో ఉంచడానికి ఎలా ఉంటుందని చెప్పేసి. సో అదొక రీజన్ ఉంది. ఇంకొక రీజన్ ఏంటంటే ఎక్కలేకపోతున్నాం, ఎందుకంటే ఇప్పుడు దాకా తిరిగి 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 కాళ్ళ పీకుతున్నాయి. సో అందుకే నెమ్మదిగా ఎక్కుతున్నాం అనమాట. సో ఇదిగోండి గృహ అయితే వచ్చింది, లోపలికి వెళ్తున్నాం. కానీ అక్కడ ఒక సంఘటన జరిగిందండి. లోపలికి వెళ్ళిన తర్వాత మంత్రాలు వినబడుతున్నాయి మాకు, ఏవో మంత్రాలు, ఎవరు ఏడుస్తున్నట్టు, చాలా భయం వేసింది మాకైతే అక్కడ దాకా వెళ్ళడానికి. కానీ కింద ఒక బైక్ ఉందన్నమాట. సో బైక్ ఉందంటే ఖచ్చితంగా ఎవరో మనుషులు ఉండి ఉంటారని చెప్పేసి ఆ ధైర్యంతో మీదకి వెళ్ళాం. కానీ అక్కడ జరిగే మంత్రాలు అవి మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మీరు వింటానంటే మీకోసం మంత్రాలు అయితే పెడతాను, చూడండి ఎలా ఉన్నాయి మంత్రాలు అవి అయితే. ఏడుస్తున్నట్టు, మనిషి ఏడుస్తున్నట్టు ఏవో ఉన్నాయి అసలు, చాలా భయం వేసింది నాకైతే. అక్కడ ఏమైనా మంత్రాలు చేస్తున్నారు, శుద్ర పూజలు చేస్తున్నారు అనుకున్నాను నేనైతే. కానీ చూపిస్తాను చూడండి మీకు కూడా ఏం జరుగుతుంది అనేది. ఇదిగోండి ఇదంతా కూడా గృహం అనమాట. సో అక్కడ మనకి ఒక చిన్న హోల్ ఉంటుంది, ఆ హోల్లోంచి ఎండొచ్చి పడుతుంది అనమాట. అది కూడా పూజ చేస్తున్నారు, మేము అలా ఒరియాలో పూజ చేస్తున్నారు కదా, అందుకే కొంచెం భయం వేసింది. ఆ లాంగ్వేజ్ కూడా డిఫరెంట్గా ఉందన్నమాట, కంప్లీట్ ఒరియాలో లేదు, డిఫరెంట్గా ఉంది. సో చూసారు కదా హోల్, ఆ హోల్ నుంచి మనకి సన్ రైజ్ అయితే పడుతుంది అనమాట. సో ఇక్కడ ఫొటోస్ తీసుకుంటే చాలా బాగా వస్తాయి. ఆ పైకి కూడా వెళ్ళొచ్చు, మీకు పైకి వెళ్ళాలని కూడా చూపిస్తాను. అండ్ ఇప్పుడు మీరు వినండి అక్కడ ఎలా ఉందో వాయిస్.
విన్నారా, ఒక లేడీ వచ్చేసి మంత్రాలు చదువుతున్నట్టున్నారు. మేము వస్తున్నట్లయితే ఆడు ఏడుస్తూ మంత్రాలు చదువుతున్నారు అనమాట. అందుకే మాకు భయం వేసింది. ఇప్పుడు కొంచెం మీరు విన్నప్పుడు బాగానే ఉంది. తర్వాత మీరు చూసుకోవచ్చు, నేనైతే అలా నడుచుకుంటూ వస్తున్నాను అనమాట. అది ఒక చిన్న వీడియో తీసాను, క్లిప్ అయితే, అంటే షార్ట్స్ వీడియోస్ చేద్దామని చెప్పేసి తీసాను, కానీ చేయలేకపోయాను అనమాట. అంటే చిన్న చిన్నగా చేశాను. ఇన్స్టాలో పెట్టాను, ఇన్స్టాలో మీరు ఫాలో అయితే అవి చూడొచ్చు అనమాట. సో అక్కడ నుంచి ఆ సన్లైట్ కింద పడడం మాత్రం చాలా బాగుంది. ఇంకా మనం DSLR తీసుకెళ్తే మంచి మంచి ఫొటోస్ వస్తాయి. మనం తీసుకెళ్ళిన ఫోన్ కాబట్టి మనకి నార్మల్గా వచ్చి, అదే DSLR తీసుకెళ్తే ఇంకా అద్భుతంగా వస్తాయి. తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి టెంపుల్ అనమాట, అది గుడి లాంటిదంట. సో అక్కడ ప్రతి పౌర్ణమికి పూజ జరుగుతూ ఉంటుంది, ఇంకా పండగ జరుగుతూ ఉంటుందంట. మరి ఆ పౌర్ణమి రోజు వెళ్తే మనకు తెలుస్తుంది ఏం జరుగుతుంది అనేది. సో మీరు చూస్తున్నారు కదా ఎలా ఉందో ప్లేస్ అయితే. నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో మీరే చెప్పండి మరి. సో చాలా బాగుంది కదా. ఇంకా నేనైతే కేవ్ పైకి వెళ్ళాను అనమాట. ఆ కేవ్ పై నుంచి నేను ఉన్నాను, కింద నుంచి మన కుమార్ గారు వీడియో రికార్డ్ చేస్తున్నాడు. సో చూసారు ఎలా ఉందో, హాయ్ చెప్తున్నాను అందరికీ. అండ్ వాయిస్ అయితే అంత బాగా రాలేదు, అంటే రికార్డ్ అవ్వలేదు, అందుకని చెప్పేసి మనం వాయిస్ ఓవర్ ఇస్తున్నాం అనమాట. సో ఈ ప్లేస్ చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. మీరు కూడా రండి, విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఈ ప్లేస్ని మీరు ఆస్వాదించవచ్చు అని నేను చెప్తున్నాను అనమాట. ఇంకా ఈ ప్లేస్ చాలా చాలా సూపర్గా ఉందని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా పైనుంచి ఎండ పడుతుంది మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అండ్ నేను వెళ్ళిన టైంలో చాలా చల్లగా ఉంది, మరీ అంత ఎండ ఏం లేదనమాట. అదే నేను ఆ పైనుంచి చెప్తున్నాను. మీరు కనుక కేవ్ నుంచి పైకి వెళ్ళాలనుకుంటే ఆ ముందర మనకి దారి ఉంటుంది, మీకు చూపిస్తాను చూడండి. ఇది ఇంత కేవ్ అనమాట. ఆ కేవ్ ఉన్న ప్లేస్ నుంచి అలా మనం ముందుకు వచ్చామనుకోండి, అక్కడ మనకు చెట్టు ఉంటుంది. ఆ చెట్టు పక్క నుంచి అలా చిన్న దారి ఉంటుంది అనమాట. అలా మనం పైకి వెళ్ళిపోవచ్చు, కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. తేడా వస్తే అలా కింద పడిపోతాం. కింద పడితే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒకటి ఇరుగుతుంది, డౌట్ లేదు అందులో. ఎందుకంటే పెద్ద పెద్ద రాళ్ళు కాబట్టి అవన్నీ కూడా. అది కూడా సైడ్ నుంచి అలా ఎక్కువ వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే ఎవరైతే కొంచెం ఎక్కగలరనే కాన్ఫిడెన్స్ ఉంటే వాళ్ళే ఎక్కండి. నేను చెప్పాను మాత్రం ఎవరు ఎక్కకండి. మీరు ఎక్కాలనుకుంటే మళ్ళీ మీకు కింద చూపించే కదా వే, ఆ వే నుంచి వెళ్ళి అలా ఎక్కేచ్చు అనమాట. సో అదండి కేవ్స్ అనమాట. బాల్డా కేవ్స్ వచ్చేసేదాని బాల్డా కేవ్స్. ఈ విధమైన కేవ్స్ ఉంటే పైన మంచి గ్రౌండ్ ఉంది, ఇంకా రిజర్వేర్ ఉంది. ఈ ప్లేస్కి రాకుండా ఉండడానికి ఇంకేమైనా చెప్పండి, అంత బాగుంది కదా ప్లేస్ అయితే. ఇంకా మీకు టెంపుల్లో ఉందని చెప్పే కదా, ఇక్కడ టెంపుల్ ఉందన్నమాట, మీకు చూపిస్తాను చూడండి.
అమ్మవారు
జూమింగ్ చేస్తే మీకు కనబడుతుంది టెంపుల్ అయితే.
ఇక్కడ టెంపుల్ అది ఉన్నట్టుంది.
సో జస్ట్ జూమ్ చేద్దాం, చేయగానే మనకి లోపల టెంపుల్ కనబడుతుంది. టెంపుల్ అంటే ఒక సంథింగ్ పూజ చేసే విధంగా ఉందన్నమాట.
టెంపుల్ ఉందండి ఇక్కడ గృహ, కానీ గృహం మాత్రం చాలా బాగుంది. స్టెప్స్ కూడా ఉన్నాయి.
అక్కడ ఒక దేవత ఉంటుంది, మరి నాకు పెద్దగా తెలియదు చెప్పడానికి, సో అదే చెప్తున్నాను అనమాట.
సో ఇదన్నమాట.
ఇంకా నేనైతే ఇక్కడ కొండను చూశాను. అక్కడ చూసారా కొండ మొత్తం కిందకు పడిపోయింది. హిల్ స్లైడ్స్ అంటారు వాటినే. లోపల మట్టి లూజ్ అయినప్పుడు అలా పడిపోతుంది అనమాట.
ఫ్రెండ్స్ ఇదండి మన బల్డా కేవ్స్ అనమాట. ఎలా ఉన్నాయో చెప్పండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా కేవ్స్ మాత్రం చాలా బాగున్నాయి. చాలా బాగున్నాయి అంటే ఒక్క కేవే ఉంది, ఆ కేవ్ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా పైన అయితే మాత్రం చాలా బాగుంది. ఎవరైనా చిల్ అవుట్ అవ్వడానికి ఇంకా ఎంజాయ్ చేయడానికి వస్తే రావచ్చు అనమాట. లైక్ నైట్ క్యాంపింగ్ చేస్తాం కదా, అలా చేస్తే బాగుంటుంది. అండ్ మనకి ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ కూడా చాలా బాగుంటుంది. కానీ మనకు ఆ విషయం తెలియక మనం లేట్ చేసాం, లేకపోతే సన్ రైజ్కి వచ్చేవాళ్ళం. ఇంకా చుట్టుపక్కల ఉండే గ్రీనరీ కూడా చాలా బాగుంది. కొండలు కూడా చుట్టూ ఉన్నాయి కొండలు అయితే. పైన రిజర్వేర్ కూడా చూపించాయి మీకైతే, ఆ రిజర్వేర్ కూడా చాలా బాగుంది. అండ్ ఫోటోషూట్ మాత్రం చాలా బాగుంటుంది. కుదిరితే రండి, ఈ ప్లేస్ని విజిట్ చేయండి. అండ్ మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ మాత్రం చేయండి. ఈ కేవ్స్ నేను చూపించినందుకు నాకు ఆనందంగా ఉంది, మీకు ఆనందంగా ఉందో లేదో కామెంట్ చేయండి. సో let's go friends, ఇక మనమైతే బయలుదేరదాం, బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళాలి మరి. ఫ్రెండ్స్ మొత్తానికి బైక్ దగ్గరకు వస్తాం అనమాట. బైక్ స్టార్ట్ అయితే వెళ్ళిపోవడం. వాటర్ ఫాల్స్కి వెళ్దాం అనుకున్నాం, బైక్ స్టార్ట్ అయితే వాటర్ ఫాల్స్కి వెళ్తాం, లేకపోతే మెకానిక్ షెడ్కి వెళ్తాం అనమాట. చూడాలి ఏమవుతుందో. కొండ దిగుతున్నాం, చాలా పైన కిందకి వచ్చాం అనమాట. నియర్లీ ఒక 2 కిలోమీటర్స్ ట్రెక్ చేసాం, మామూలుగా లేదు అసలు. మా బాబాయ్ ఫుల్ ఆయాసం వస్తుంది. వాటర్ బాటిల్ కూడా తెచ్చుకోలేదు కామెడీగా. సో కిందకి వెళ్ళి వాటర్ బాటిల్ కొనుక్కొని తాగాలన్నమాట, లేదా డ్రింక్ అయినా తాగాలి, లేకపోతే మామూలుగా ఉండదు. సో చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్లో అనమాట, అప్పు కూడా చాలా అప్పు ఉంది, మామూలు లేదు. రండి చూస్తారు కదా మీరే వస్తే. ఓకే thank you. మనం బండి దగ్గరికి వస్తాం, స్టార్ట్ చేసి చూద్దాం బండి అయితే.